ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదేవ. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం రాయవరం తాలూకా మహేంద్రవాడ తోటలో గురువుగారు అంటారు రెడ్డి వెంకట సుబ్రహ్మణ్య మహర్షి పుణ్య దంపతులు, వారి కుమారులు రెడ్డి పరబ్రహ్మం గారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం మహేంద్రవాడ గ్రామంలో తోటలో గురువుగారి ఇల్లు రెడ్డి వెంకట సుబ్రహ్మణ్య మహర్షి గారు తోటలో గురువుగారు అంటారు. రామభక్తులు, శ్రీరామపీఠం అది పెట్టారు. వీరి మనవడు రెడ్డి వెంకట సుబ్రహ్మణ్య మహర్షి గారు మనవడు మనవడు ఈరోజు భోగి సందర్భంగా భోగిపళ్ళు పోస్తున్నారు. గురువు నివాసం ఉండేటువంటి ప్లేసు కాశీక్షేత్రం గయాక్షేత్రంతో సమానమని పెద్దలు చెప్తూ ఉంటారు. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ మేధా దక్షిణాయనమూర్తియే నమః. జై గురుదేవ, జై జై గురుదేవ. గురువుగారు ఉండగా తవ్వించినటువంటి మంచినీళ్ళ బావి ఇప్పటికీ కూడా నీళ్లు వాడుతూ ఉంటారు. చాలా స్వీట్నెస్గా ఉంటాయి. రెడ్డి వెంకట సుబ్రహ్మణ్య మహర్షి గారి యొక్క మనవడు మనవరాలు చంద్రిక, మనవడు శ్రేయాన్. వీడికే భోగిపళ్ళు ఇప్పుడు, వీడికే కదా శ్రేయాన్ భోగిపళ్ళు పోస్తున్నారు. రెడ్డి వెంకట సుబ్రహ్మణ్య మహర్షి గారు గురువు గారు మనవడు మనవడు శ్రేయాన్ చంద్రిక, ఐదో తరం. భోగిపళ్ళు పోస్తారండి ఇప్పుడు.
మరి టైం చెప్పచ్చు కదా, 4 నుంచి 6 దాకా ఇంతలాగా.
ఆ ప్లేట్లో రెండు గారెలు ఉన్నాయి, ఇలా తెచ్చు.
శ్రీరాంపీఠం లోపల ఉంటే గురువుగారి యొక్క విగ్రహాలు అవిని. మా అమ్మమ్మ గారు ఇల్లు ఇది. రెడ్డి వెంకట సుబ్రహ్మణ్య మహర్షి గారు మనవరాలని మా బాబాయ్ గారికి ఇచ్చారు. వేదరాజు సీతావల్లభ శర్మ హెడ్ మాస్టర్. మా అమ్మమ్మ గారి ఇంటికి వచ్చాం, శ్రీరాంపీఠం. జై గురుదేవ. ఓకే, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై గురుదేవ. పూర్వం సైకిళ్ళు ఎలాగుండేవి, ఇప్పటికీ కూడా ఈ సైకిల్ జాగ్రత్త పెట్టారు. డైమండ్ సైకిల్కి లైట్ వెలిగేలాగా. బాగా పాత సైకిల్ ఇది. 1929లో తవ్వించిన నుయ్యిది గురువుగారు ఉండగా, మంచినీళ్ళ బావి. జై గురుదేవ.
జై గురుదేవ్.
ఆంధ్ర యోగుల్లో ఉంటుంది స్వామి గురించి. రెడ్డి వెంకట సుబ్రహ్మణ్య గారు మునిమనవడైన.